TV4 Telugu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండల కేంద్రంలోని 10వ తేదీ గురువారం రోజు మండల్ అంగన్వాడీ సూపర్వైజర్ బి సద్గుణ ఆధ్వర్యంలో ఫస్ట్, సెకండ్, సిక్స్త్, సెవెంత్ అంగన్వాడీ కేంద్రం ఉపాధ్యాయురాలు పాఠశాల స్కూల్ దినోత్సవం పురస్కరించుకుని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా స్థానిక మండల్ సూపర్వైజర్ బి సద్గుణ, స్థానిక అంగన్వాడీ ఉపాధ్యాయులు జి సంతోషమ్మ, జి అమృతమ్మ, మేఘన, మీనాక్షి మరియు అంగన్వాడీ విద్యార్థులు వారి తల్లిదండ్రులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలోని స్థానిక మండల్ అంగన్వాడీ సూపర్వైజర్ బి సద్గుణ మాట్లాడుతూ,
లేదంటే కోపంతో నేర్పించినాం అనుకోండి, వాళ్ళకి పెద్ద స్కూల్ పోవడానికి కూడా ఇష్టం ఉండదు. స్కూల్ అంటే భయం, చదువు అంటే భయం, పుస్తకాలు అంటే భయం, రాయడం అంటే భయం, అట్లాంటిది అవుతుంది. అట్లాంటిది కాకుండా ఇక్కడ అంగన్వాడీలో ఏం చేస్తామంటే ఆడుతూ పాడుతూ నేర్పిస్తాం. ఆడుతూ పాడుతూ ఏదంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చిన్న పెద్ద చెప్పాలనుకోండి, ఎక్కువ తక్కువ అనేది భేదం చెప్పాలనుకోండి, మన పెరట్లో దొరికే ఆకులు కావచ్చు, రాళ్ళు కావచ్చు, అట్లాంటివి ఒక కుప్ప ఎక్కువ వేసి ఒక కుప్ప తక్కువ వేసి వాళ్ళని ఆలోచింపజేస్తూ చెప్తాం అన్నమాట. ఇప్పుడు సృజనాత్మక కూడా మన దగ్గర ఈ బ్రెయిన్ డెవలప్ కానీ శారీరకంగా మానసికంగా పెరగడానికి 5 రకాల అభివృద్ధులు పెరగడానికి మన టీచర్లు చెప్తుంటారు ప్రతి సెంటర్లో. 5 అభివృద్ధులు ఏంటంటే మానసికంగా, శారీరకంగా మన తోటి పిల్లలతోటి కానీ
పిల్లలమ్మా, పిల్లలకి ఇంప్రెస్ చేయాలి, లేకపోతే నోరు లటంగలాగా. అరే
మళ్ళా చెప్పండి.
నువ్వే జాగ్రత్త బిడ్డ ఎదుగుతున్నావు. చంపుతా.
పడతావు అదే పడతావు కదా.
గీడ వీళ్ళకి లేకుంటే ఇట్లా కూర్చుంటే ఇది వస్తుంది చదువులు.
ఇట్లా కూర్చోండి రండి అందరు.
అందరూ పిల్లలందరూ టాయిలెట్ వండి పెట్టారు.
ఇది చేస్తుంది అనమాట. ఇప్పుడు స్కూల్ డే ఎందుకంటే అంగన్వాడీలో ఏమేమి చెప్తాము, పిల్లలకి ఏ అభివృద్ధి జరుగుతుంది, ఏమేమి ఆటపాటలు చెప్తాము, ఏమేమి చేస్తాము, దానివల్ల పిల్లలకి ఎలాంటి ఉపయోగం ఉంది, తల్లులకి ఎలాంటి ఉపయోగం ఉంది అనేది మీ అందరికీ తెలవాలనే ఉద్దేశంతో ఈ స్కూల్ డే ప్రోగ్రామ్ నిర్వహించడం జరుగుతుంది. ఈ స్కూల్ డే కూడా ఈసారి కొత్తగా నిర్వహిస్తున్నాం. ఇంతకుముందు ఎప్పుడు లేదు. మన స్కూల్ ప్రైమరీ స్కూళ్ళల్లో కానీ ప్రైవేట్ స్కూళ్ళల్లో కానీ ఏమవుతుందంటే యాన్యువల్ డే అనేసి చేస్తారు. పిల్లల్ని అక్కడ ఏం చేస్తారంటే స్కూల్లో లేడీస్ నేమో టీచర్, గర్ల్స్ నేమో టీచర్ లాగా, బాయ్స్ నేమో.